TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Tirumala శ్రీవారి దర్శనానికి వెళ్లిన నారా లోకేష్ ఆ ప్రదేశంలో రోడ్డుకి ఇరువైపులా పరదాలు కట్టిన విషయాన్ని గమనించారు. ఈ నేపథ్యంలో పోలీసులను పిలిచి, పరదాలు కట్టవద్దని చెప్పాం కదా, ఎందుకు కడుతున్నారు? మనకు పరదాల అవసరం లేదు, ఇక నుంచి కట్టవద్దు అంటూ నవ్వుతూ సూచించారు. ఆయన సూచన మేరకు పోలీసులు తాము ఏర్పాటు చేసిన పరదాలను తొలగించారు.
లోకేష్ గారు Sir, congrats sir.
బాగున్నారా? ఏం పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
కట్టొద్దంటే కట్టారు సార్. అడిగాను, కట్టొద్దంటే కట్టారు.
అలవాటు చచ్చిపోతున్నా డిపార్ట్మెంట్ అని చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కట్టారు.
చెప్పాం, బాబు గారు కట్టొద్దన్నారు, కట్టదని. బట్ అలవాటు.
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా? Thank you,
Congratulations sir.
thank you, thank you. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయిలే. ఇప్పుడు కుర్చీ ఎక్కడుంది, టేబుల్ ఎక్కడుంది ఎత్తుక్కునేదానికి సరిపోతుంది. Thank you అన్న.
ఆల్రెడీ స్టేట్ లో మడత పెట్టారు సార్, ఇక్కడ it's awaited.
Will do it, will do it. తెలుసు కదా, thank you అన్న. కార్యకర్త.
TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.